BJP తలపెట్టిన విజయ సంకల్ప యాత్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రారంభమైంది. మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో జరుగుతున్న ఈ యాత్రను ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఈరోజు ప్రత్యేక అతిథిగా హాజరై ప్రారంభించారు. ముందుగా ప్రత్యేక హెలికాప్టర్లో సారపాక బీపీఎల్ హైస్కూల్ చేరుకున్న ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి అక్కడి నుండి ఐటీసీ గెస్ట్ హౌస్లో పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు.
ఏమన్నా చాలుగా ఎందుకు దగ్గరికి?
అనంతరం ప్రత్యేక కాన్వాయ్లో భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి చేరుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రికి సాంప్రదాయ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి దర్శనం అనంతరం వేద పండితుల ఆశీర్వచనం అందించారు.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు.
అనన్య శరణ శరణమహం ప్రపద్యే. ఓం నిమ్నిడాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. మంగళ దీపరేఖాం శ్రీ రంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. దర్శనం చూడండి. భవంతో మహాంతం భవంతో వేదోక్తం పరిపూర్ణవాంఛితం భూయాత్ భవంతో మహాంతం. రాజద్వారే రాజమందిరే రాజకార్యే సర్వానుకూల సిద్ధిరస్తు.
అక్కడి నుండి బయలుదేరి రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని BJP పార్టీ ఆధ్వర్యంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప బస్సు యాత్రను ప్రారంభించి భద్రాచలం పట్టణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
ఈ సందర్భంగా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి మాట్లాడుతూ BJP మోడీ సర్కార్ మూడోసారి ప్రధానిగా రానున్నారని, రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక స్థానాలను BJP గెలుచుకుంటుందని, విజయ సంకల్ప యాత్రలో ఇక్కడి ప్రజలు, అభిమానులు ఉత్సాహంతో ఉన్నారని, శ్రీరామచంద్రుని దర్శనం చేసుకున్నానని చాలా సంతోషంగా ఉందని అన్నారు.
आज यहाँ महबूबाबाद पार्लियामेंट का ये, हाँ, अभी लोकसभा चुनाव सामने है, तो चुनाव की तैयारी में पार्टी लग गई है और आज यहाँ विजय संकल्प यात्रा का शुभारंभ यहाँ से हुआ है क्लस्टर का। और इस क्लस्टर में 3 लोकसभा क्षेत्र हैं। ये तीनों लोकसभा क्षेत्र में यात्रा जाएगी और भारतीय जनता पार्टी के संदेश को, नरेंद्र मोदी जी के संदेश को एक एक मतदाता तक पहुंचाएंगे। और मुझे पूरा विश्वास है, जिस तरह से कार्यकर्ताओं में उत्साह है, जिस तरह से कार्यकर्ताओं की उपस्थिति है, कि आने वाले लोकसभा चुनाव में इस क्लस्टर का तीनों लोकसभा क्षेत्र को भारतीय जनता पार्टी जीतेगी। और तेलंगाना में 17 लोकसभा क्षेत्र है, अधिकांश लोकसभा क्षेत्र में भारतीय जनता पार्टी जीतेगी। हाँ, राम भगवान का बड़ा प्राचीन यहाँ पर मंदिर है। आज उनका दर्शन पूजन अर्चन किए हैं, बड़ा अच्छा लगा। और हम लोग छत्तीसगढ़ वाले माता कौशल्या की धरती के हैं, भगवान राम का ननिहाल है और तेलंगाना और छत्तीसगढ़ लगा हुआ है। इसी क्षेत्र में भगवान राम अपने वनवास काल का ज़्यादा समय बिताए हैं।